హాయ్ అండి. మొన్న ఒక సిస్టర్ నాకు అడిగింది, ఏంటండి మీరు ఎలాగూ ఇన్ని మంచి మంచి సప్లిమెంట్స్ మందులు వాడుతున్నారు ఎట్లాగూ అంటే మీరు డయాబెటిక్ అని చెబుతున్నారు, మా మదర్ కూడా 50 సంవత్సరాలు ఆవిడకి డయాబెటిక్ ఆవిడ అంటే నాకు అనుకటే అనిపించింది, 50 సంవత్సరాలు పెద్ద వయసు కాదు తల్లి. కాబట్టి ఏంటంటే ఓకే డయాబెటిక్ అయితే జాగ్రత్తగా ఉండాలి, ఆ జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అనేది నేను అందుకే చెప్తున్నాను ఇప్పుడు, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. అఫ్ కోర్స్ ఇదంతా ఈ ఈ ఈ ఇక్కడ ఈ సెక్షన్ మీకు నేను ఆల్రెడీ చూపించానండి. ఇది ఇండక్షన్ గ్యాస్ స్టవ్, మన ఇండక్షన్ కరెంటు స్టవ్, దీని మీద నేను ఉడకబెట్టుకునే వస్తువులు పెట్టేసుకుంటానండి. తర్వాత ఇవేమో అఫ్ కోర్స్ తినే కంచాలు, కడాయి. సో ఇక్కడ మంచినీళ్ళ బాటిల్స్ ఇవన్నీ పెట్టుకుంటా. ఇది ఈ డిపార్ట్మెంట్ వేరుగా ఉంటుంది. అయితే ఇవి మందులు, ఇక్కడే మందులు వంటిట్లో పెట్టుకోవటం ఏంటండి అని అడగచ్చు మీరు. ఇక్కడే జనరల్గా నేను పొద్దున పూట ఉంటానండి. పొద్దున పూట ఉన్నప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసి నేను అటుపక్క ఇటుపక్కకి వెళ్ళను, కిచెన్లోకి వచ్చేస్తాను అనమాట. కిచెన్లోకి వచ్చి నా మందులు వేసుకుని ఏమేమి మందులు వేసుకోవాలి ఏమి అని ఇవన్నీ కూడా చూసి వేసేసుకుని ఇక్కడ పెడతా. మళ్ళీ లంచ్ అయిన తర్వాత కూడా చిన్న చితక పనులు ఇక ఈ కంచాలు ఇవి నేనే కడిగేసుకుంటూ ఉంటాను అనమాట. ఇవి కొంచెం ఖరీదైనవి కాబట్టి వాళ్ళకి వీళ్ళకి ఇవ్వను, నేనే కడిగేసుకుంటాను. అయితేనండి ఇగో ఇవన్నీ కూడాను ఎందుకు వాడాలి అంటే ఇన్ని ఇన్ని సప్లిమెంట్స్ ఎందుకు వాడాలి అని అంటే, ఒక వయసు అయిన తర్వాత 60 ఇయర్స్ అయిపోయిన తర్వాత అండి మన శరీరంలో మంచి ఎంజైమ్స్ అవన్నీ ఉత్పత్తి అవ్వండి కరెక్ట్గాను, అవి అది డెటీరియరేట్ అయిపోతూ ఉంటుందన్నమాట మన శరీరంలో ఉన్న ఉత్పాదక వ్యవస్థ. కాబట్టి ఏంటంటే మనం వాటికి ఎక్స్ట్రా పంపిస్తూ ఉండాలి, ఆ ఎంజైమ్స్ కావచ్చు, ఆ సాల్ట్స్ కావచ్చు, ఆ కెమికల్స్ కావచ్చు. అయితే ఇవన్నీ కూడా నేను వాడతానండి. వైటమిన్ ఏ కంటికి ఇవి పనికొస్తుందండి. ఇది ఒకటి మెగ్నీషియం, ఇది కూడాను చాలా ఉపయోగిస్తుంది, ఉపయోగకరంగా ఉంటాయి ఇవి. తర్వాత వైటమిన్ B12 ఇదొకటి, ఇది బలానికి అనమాట. జనరల్గా కొంచెం మనకి నీరసంగా వస్తున్నా కానీ నీరసంగా ఉన్నా కానీ అది ఒక చక్కగా పనిచేస్తుంది అనమాట. రోజు కూడా పొద్దున పూట ఇవి ఒక టైంలో ఏదో పొద్దున సాయంకాలమో మధ్యాహ్నమో ఒక టైం ఫిక్స్ చేసుకుని అవి మందులు వేసుకోవాలన్నమాట. తర్వాత ఇవేంటంటే అశ్వగంధ, ఇది జనరల్ మెడిసిన్ అంతా కూడాను మొత్తం శరీరంలో ఉన్న లోటుపాట్లన్నీ కూడాను సవరిస్తుందన్నమాట ఈ అశ్వగంధ అనేది. ఓకే, ఇదేమో బయోటిన్, ఇది కూడాను బలానికి సంబంధించిందేను. తర్వాత సో ఇదేమో హార్ట్కి సంబంధించిందండి ఇది. ఇవన్నీ కూడాను అమెజాన్లో దొరుకుతాయి, తెప్పించుకోవచ్చు మీరు, సరేనా. ఇవి నేను అమెజాన్లో నుంచే తెప్పించుకుంటాను. CoQ10 magnesium, ఇవేంటంటే 30 వెజిటబుల్ క్యాప్సిల్స్ అని రాశాడు కదా.
ఇవి అట్లాగా C1000 ఇవి కూడా, ఇవి ఏంటంటే 250 ట్యాబ్లెట్స్ దీనిలో. ఇవి కూడా రోజుకు ఒకటి వేస్తా. సి విటమిన్ అంటే ఏంటంటే మనకి రోగ నిరోధక శక్తి పెరగటానికి అనమాట ఇది ఉపయోగపడుతుంది అనమాట. ఇదేమో డి విటమిన్ అండి, ఎముకలు బాగా గట్టి పట్టడానికి చక్కగా బాగా మంచిగా మనకి డి విటమిన్ మనకి నేను సూర్యరశ్మి లోపలికి వెళ్ళనండి, అంతే నాకు ఎలర్జీ ఉందన్నమాట. వెంటనే నా మొహం అంతా పొక్కిపోతుంది, మొహం అంతా కూడాను మచ్చలు మచ్చలు పడిపోతాయి, అందుకని వెళ్ళాను. కాబట్టి ఏంటంటే మరి దానికి సప్లిమెంట్ వాడాలి కదా, అందుకని ఏంటంటే ఇదిగో విటమిన్ 3, విటమిన్ D3 తెప్పించుకుంటాను. ఇది కూడా అమెజాన్ నుంచేనే తెప్పించుకున్నానండి. ఇంకా ఏంటి, అశ్వగంధ ఇవన్నీ చూపించాను కదా. ఇంకొకటి కూడా ఉందండి, అది బెడ్రూమ్లో ఉన్నట్టుంది, చూపిస్తాను ఒక్క నిమిషం ఉండండి. ఎందుకంటే అది బెడ్ టైంలో వేసుకునే మందు అనమాట. ఇవన్నీ కూడా ఇది చూశారు కదా. ఇవేమో విల్డాగార్డ్ అనేది, ఈ విల్డాగార్డ్ ఇది ఇది షుగర్కి సంబంధించింది. ఇదేమో క్రోసిన్ లాంటిది అనమాట, పారాసిటమాల్. ఇదేమో ఈ విటమిన్, ఇది ఎందుకంటే క్రాంప్స్ వస్తూ ఉంటాయండి నాకు అప్పుడప్పుడు, అందుకని ఏంటంటే రెగ్యులర్గా వాడతాను అనమాట ఈ విటమిన్ క్యాప్సిల్. సో ఇది కూడా, ఇది లంచ్ తర్వాత ఇది ఒకటి వేసుకుంటాను. ఇదేమో బ్రేక్ఫాస్ట్ డిన్నర్ అయిన తర్వాత ఒక్కొక్కటి విల్డాగార్డ్ అనే ట్యాబ్లెట్ వేసుకుంటాను. ఓకే, తర్వాత ఇదిగో బెడ్రూమ్లో ఉన్నది, ఇదిగో చూసారా మెలటోనిన్. ఇదేంటంటే నిద్ర పట్టడానికండి, నిద్రపోవటానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు వేసుకుంటాను అనమాట. కొంచెం వేడి వేడి ఏదన్నా తాగి వేసుకుంటాను అనమాట. వేడి వేడి టీ కానీ, లేకపోతే గ్రీన్ టీ కానీ, లేకపోతే స్లీప్ టీ కానీ, ఇట్లాంటివి ఏవో ఇవన్నీ కూడాను అవి వేస్తా, అవి తాగి ఇవి మందు వేసుకుంటాను అనమాట. ఇంకా ఏమున్నాయబ్బా, మెలటోనిన్ దాని పేరు. తర్వాత నేను ఏం తాగుతాను రాత్రిపూట అంటే, రాత్రిపూట చెప్పాను కదా స్లీప్ టీ కానీ, లేకపోతే ఇదిగో కొంచెం జలుబుగాను కొంచెం లంగ్స్ సరిగా లేవు అనుకుంటే ఇదిగో ఇది ఒక ట్యాబ్, ఒక పౌచ్ వేసుకుని వేడి నీళ్ళల్లో కలిపేసి తాగుతాను అనమాట. వేడి నీళ్ళల్లో కావాలంటే కాస్త షుగర్ ఫ్రీ కొంచెం వేసుకోవచ్చు. అయితే ఇది తాగేసిన తర్వాత ఆ మెలటోనిన్ ట్యాబ్లెట్ క్యాప్సిల్ వేసుకుంటాను అనమాట. ఇదండి, ఇవే. ఇది చాలా మంచిది, ఇది మీరు తెప్పించుకోవచ్చు చక్కగాను. చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇది తీసుకుని ఇది తెప్పించుకుని తాగండి. తర్వాత ముఖ్యంగా ఇంకొక ముఖ్యం నన్ను కాపాడుతున్నది ఈ స్ప్రౌట్స్ అండి. ఈ స్ప్రౌట్స్ ఇన్ని ఒక గుప్పెడు చక్కగా కడిగి ఉప్పులో కడిగేసేసి చక్కగా, ఫ్రిడ్జ్లోనే ఉన్నాయి ఇప్పటి వరకు, ఉప్పులో కడిగేసేసి ఒక అర కప్పు తింటాను. ఇదిగో ఈ మజ్జిగ ఎప్పుడు రెడీగా ఉంటాయి. ఈ రోజుకి ఒక 2-3 సార్లు మజ్జిగ తాగుతానండి, పల్చటి మజ్జిగ, దానిలో ఉప్పు గిప్పు ఏమీ వేసుకోనమాట. సో ఇవేనండి జనరల్గా షుగర్ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. జాగ్రత్తగా ఒక 2-3 2.5 లీటర్లు మ్యాక్సిమం 3, అంతకంటే ఎక్కువ తాగకూడదు. ఇవన్నీ తాగిన తర్వాత తాగాలి. ఇదిగో ఈ మందులు వేసుకోవాలి, ఈ మందులు సప్లిమెంట్స్ అన్నీ వాడాలి. కానీ మీరేంటంటే ఒక విషయం నేను చెబుతున్నాను, నేనేదో వేసుకుంటున్నాను, నేను అన్నీ వేసుకుంటున్నాను అందుకని నేను బాగా హెల్తీగా ఉన్నాను కాదు, నా మెటబాలిజంకి నాకు కరెక్ట్గా ఉన్నాయి. కానీ మీరు ఇవన్నీ వాడాలంటే వాడబోయే ముందు డాక్టర్ని సంప్రదించి how best these medicines for my health అనేది అడగండి, ఆయన చెప్తాడు. ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ కూడాను నాకు డాక్టర్లు చెప్తే నేను కొనలేదండి. డాక్టర్లు నాకు ఈ నా జీవితకాలంలో ఎప్పుడు ఏ డాక్టరు నా ఎవడు చెప్పలేదు నాకు. ఇవన్నీ కూడా నేను సొంతగా నేను వాళ్ళని వీళ్ళని చూసి, నా ఫ్రెండ్స్ వాళ్ళు వాళ్ళు చూసి వాళ్ళు వాళ్ళు వాడుకోవటం చూసి నేను ఇవి చేశాను అనమాట. అంతేగాని నేను నాకుగా నేను ఎప్పుడు కూడాను నేను డాక్టరు ఎప్పుడు ఏ డాక్టరు నాకు ఇవ్వలేదండి. నాకు ఏ డాక్టర్ కూడాను ఇవి ప్రిస్క్రైబ్ చేయలేదు, చెయ్యడు కూడా. ఎందుకంటే మనం హెల్తీగా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాం కదా, అందుకని నేను డాక్టర్లను కూడా తప్పు పట్టలేదు, ఎవడి బిజినెస్ వాడిది. సో ఇవి అయిపోయింది కదా. స్ప్రౌట్స్ తింటాను 11:30 ఆ టైంలో, 11:30 ఇప్పుడు అయిందనుకోండి, మజ్జిగ తాగుతాను పలుచగా. సో ఇంతేనండి, సింపుల్ అండి నా లైఫ్ స్టైల్ ఇంతేను. చక్కగాను హెల్తీగా ఉండాలి లైఫ్ స్టైలు. సో ఇది కాబట్టి ఇవన్నీ కూడాను ఇంతే నా మెడిసిన్స్ సప్లిమెంట్. కాబట్టి నన్ను ఎవరైతే అడిగారో, అమ్మా మీ మదర్ 50 ఏళ్ళైనా కానీ 50 ఏళ్ళకే పెద్ద వయసు అయి రాలేదు, ఆవిడ నాకంటే చాలా జూనియరు. కాబట్టి ఏంటంటే వయసుతో సంబంధం లేదమ్మా, మనం జాగ్రత్త తిండిని మన తినే అలవాట్లని, మన ఆహారపు అలవాట్లని కొంచెం సవరించేసుకుంటే అవే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఆకలేసినట్టుగా ఉంటుంది, కొంచెం నీరసం వచ్చినట్టుగా, ఇది కొంచెం తింటాను నేను, ఒక గుప్పెడు తింటాను, ఒక బాగా పెద్ద గుప్పెడు తింటాను. గుప్పెడు తినేసేసి బాగా నమలాలి, నమిలి మింగాలి, అంతేగాని ఏదో రఫ్ రఫ్గా తినేసేసాం కదా అని చెప్పి గుండ్లు గుండ్లుగా మింగేయకూడదు. ఇదిగో పల్చటి మజ్జిగ తాగేస్తాను అంతే, కడుపంతా ఫుల్గా ఉంటుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే నేను అప్పుడప్పుడు ఏం చేస్తూ ఉంటానంటే, ఇదిగో ఇవి గుమ్మడికాయ గింజలు తింటూ ఉంటా, జస్ట్ ఇన్ని ఇన్ని. ఇవేమో వాటర్ మెలన్ గింజలు, ఇవేమో రాత్రిపూట నానబెట్టుకుని 7 గింజలు తింటాను. సో ఇవి పొద్దున పూట, ఇప్పుడు మామూలు పొద్దున పూట ఎప్పుడైనా ఆకలి అనిపిస్తే ఇవి తింటూ ఉంటాను అనమాట. సో ఇవి ఒకటి, పల్లీలు కూడా తింటూ ఉంటానండి. సో ఇంతేనండి, జాగ్రత్తగా ఉండాలి మనం. తినేవి ఏది పడితే అది తినేయకూడదు, ఏది తినాలనిపిస్తే అది తినేయకూడదు. ఒకవేళ ఏదన్నా చాక్లెట్లు కూడా తింటాను నేను. తిన్నప్పుడు ఏంటంటే ఇంకా వేరే విషయాల్లో జాగ్రత్తగా ఉంటాను, అంతేగాని ఏది పడితే అది తినేస్తూ, ఏది పడితే అది చేస్తూ ఇష్టం వచ్చినట్టు మనం ఉంటే మన లైఫ్, మనం ఆర్డర్లో లేకపోతే మన లైఫ్ మనమే నష్టపోయేది మాత్రం మనమే. అదిగో నా అమ్మవారు, ఈ అమ్మవారు గురించి దేవుడి గురించి చాలామంది అడుగుతున్నారు, ఎట్లాగూ అనవసరమైన చెత్త సామాను, దానిలో అక్కర్లేని సామాను ఏంటి, ఏం చేయాలి, ఎట్లాగూ మేము నీట్గా ఇట్లా పెట్టుకోవాలంటే ఏం చేయాలి అని. నేను దాని గురించి వేరే ఇంకొక వీడియోలో మాట్లాడతాను. సో చక్కగా చక్కగా మందులు వాడండి. చక్కగాను ఏదైతే మీకు విటమిన్ డెఫిషియన్సీ ఉందో, ఏది లోపం ఉందో విటమిన్, అది డాక్టర్ని సంప్రదించి మరీ వాడండి. ఇదిగో ఇది ఈవిడ వాడింది, ఈవిడ బాగుంది కాబట్టి, ఈవిడ బాగుంది హెల్దీగా ఉంది కాబట్టి ఇన్నేళ్ళు వచ్చినా బాగానే ఉంది అని నా మీద మాత్రం డిపెండ్ అవ్వకండి. నేను చెప్పాను అని మాత్రం వేసుకోవద్దు. ఏది తినాలన్నా ఏ మందు వాడాలన్నా డాక్టర్ని సంప్రదించి మరీ వాడండి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.